Hello students, welcome back to our channel Koti Mee Seva. So జనరల్గా ఎక్కువ మందికి iiit apply చేసే స్టూడెంట్స్ అందరికీ కూడా సిమిలర్గా వచ్చే డౌట్ ఏంటంటే, ఎన్ని marks వస్తే iiitలో seat వస్తుంది? సో మాకు ఇన్ని marks వచ్చాయి, మేము iiitలో అప్లై చేసుకుంటే seat మాకు వస్తుందా రాదా, లేదా మాకు ఇన్ని marks వచ్చాయి మేము అప్లై చేస్తే మాకు seat వస్తుందా రాదా అనే డౌట్ చాలామందిలో ఉంటుందన్నమాట. సో చాలామంది అసలు వస్తుందో రాదో అనే కన్ఫ్యూజన్తో అప్లై కూడా చేసుకోరు, ఎందుకు డబ్బులు వేస్ట్ కదా అని చెప్పేసి. సో కాన్సెప్ట్ ఏంటంటే, అసలు iiitలో మనం సీటు సాధించాలంటే మీరు కంప్లీట్ నోటిఫికేషన్ని కూడా చెక్ చేసుకోండి. ఎక్కడో కూడా వాళ్ళు ఇన్ని marks వచ్చిన వాళ్ళకి మేము సీట్ ఇస్తాం, ఇన్ని marks వచ్చిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్, వీళ్ళకి మాత్రమే అవకాశం ఉంది అని వీళ్ళు ఎక్కడా చెప్పలా. సో that means దాని అర్థం ఏంటంటే, ఎవరికైతే ఎక్కువ marks వస్తాయో వారికి మేము సీట్ ఇస్తామని అర్థం అనమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మండలంలో ఒక స్కూల్ని పర్టికులర్గా మనం తీసుకుందాం, లేదా ఒక ఏరియా లేదా ఒక జిల్లాలో తీసుకుందాం. వాళ్ళలో 590 వచ్చిన వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా 550 వచ్చిన వాళ్ళు ఉన్నారు, 530 వచ్చిన వాళ్ళు ఉన్నారు అనుకోండి. ఆబ్వియస్లీ మనకి 590 వాళ్ళకే సీట్ ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. లేదా ఆ ఏరియా పర్టికులర్ లేదా ఆ క్యాస్ట్లో లేదా ఆ స్కూల్లో హైయెస్ట్ స్కోర్ 530 అనుకుందాం. హైయెస్ట్ స్కోర్ 530 ఉండి రిమైనింగ్ అన్నీ కూడా అండర్లో ఉన్నాయి అనుకోండి, అప్పుడు ఈ 530 వాళ్ళకే ఇస్తారు. ఎందుకంటే ఉన్న వాళ్ళల్లో వీళ్ళు మెరిట్ని తీస్తారు. సో ఉన్న వాళ్ళలో మెరిట్ తీస్తారు కాబట్టి ఈ 480తో పోల్చుకుంటే ఈ 530 మెరిట్ కాబట్టి వీళ్ళకే సీట్ ఇస్తారు. కొన్ని కొన్నిసార్లు ఇలా కూడా జరుగుతూ ఉంటుంది, కొన్నిసార్లు మాత్రమే, అన్ని టైమ్స్ ఏం కాదు. సో కొన్నిసార్లు ఏంటంటే ఈ విధంగా ఉన్నప్పుడు కూడా మనకి 450 వాళ్ళకి కూడా ఛాన్స్ ఉంటుంది. 450 వచ్చినా కానీ iiitలో seat సాధించవచ్చు కొన్ని టైమ్స్లో మాత్రం, కొన్ని సందర్భాల్లో మాత్రం. సో అదేవిధంగా iiitలో seat రావాలంటే ఇన్ని మార్కులు ఎన్ని మార్కులు ఏం లేదు, హైయెస్ట్ marks ఉంటే సరిపోద్ది అన్నమాట. సో కాబట్టి ఏ టైం ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. ఫీజు కూడా పెద్దగా అయితే ఏమీ లేదు. అప్రాక్సిమేట్లీ ఓసీ వాళ్ళకి 300 అండ్ SC ST వాళ్ళకి 250 200 ఉంది. సో కాబట్టి పెద్ద ఖర్చులేమి కాదు ఈరోజు మనం బయట పెట్టే ఖర్చుల్లో పోల్చుకుంటే. సో కాబట్టి ప్రతి ఒక్కరు, అంటే నేను ఖచ్చితంగా 400 వచ్చిన వాళ్ళని అప్లై చేయమని చెప్పను, కానీ మ్యాక్సిమం 520 దగ్గర నుంచి ఇంకా అబవ్ వచ్చిన వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోండి. మేబీ ఏమైనా ఛాన్స్ ఉండొచ్చేమో మీ క్యాస్ట్ వేకెన్సీలో, మీ ఏరియా వేకెన్సీలో మీకు ఏమైనా ఛాన్స్ ఉంటుందేమో, దాన్ని మనం ఎందుకు లూజ్ అవ్వాలి, లాస్ అవ్వాలి. సో కాబట్టి 500 అబవ్ వచ్చిన అందరూ కూడా ట్రై చేయండి, అప్లికేషన్ పెట్టుకోండి, వచ్చిన నష్టం అయితే ఏమీ ఉండదు.